మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని మనం ఈనాటి ఈ కార్యక్రమంలో మనం పాలిపంపులు పొందుతాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి తండ్రి, నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీవు మహాగణుడవు, మహోన్నతుడవు, ఉన్నత స్థలములో నివసించే నిత్య నివాసివైనటువంటి దేవుడు. అయినను దీనులగు వారి చెంత, విరిగి నలిగిన హృదయము కలిగిన వారి చెంత మీరు వసిస్తూ వారి ప్రాణాన్ని ఉజ్జీవింపజేయుచున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. దయతో నీ బిడ్డలు ఎలాంటి పరిస్థితుల గుండా విరగబడి నలగగొట్టబడిన పరిస్థితిలో ఉన్నారు, వారు ఆ స్థితిలోనే ఉండక వింటున్న వాక్యము ద్వారా వారి యొక్క ప్రాణము ఆత్మ తెప్పరిల్లి బలము పొందుకొని శక్తివంతంగా వారి యాత్రను కొనసాగించడానికి సహాయము చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సరే, మనం ఒక ఉదాహరణ మీ ముందుంచి నేను నా వాక్యంలోనికి కొనసాగుతాను. ఒక రోజున అప్పటికే చాలా కాలంగా అనారోగ్యంతో ఉండి మంచము పట్టి బలహీనుడైపోయినటువంటి ఒక వ్యక్తి ఒంటరిగా తన ఇంటిలో ఉంటూ ఉన్నాడు. ఒకరోజు ఒక విషసర్పం తన వైపుగా లోపలికి రావడం చూశాడు. ఎంతో భయకంపితుడయ్యాడు. లేచి దాన్ని కొట్టి చంపేటటువంటి బలం, శక్తి, ఆరోగ్యం అతనికి లేక ఎంతో కేకలు పెట్టి అరిచాడు. కానీ ఎవరూ రాని సమయంలో ఆ విషసర్పం అతనిని కరిచింది. అతడు మరణించాడు. మనము కూడా ఈ లోకంలో మనకెదురైన సమస్యలను జయించలేని బలహీనులుగా ఉంటే సమస్యలు మన మీద జయము పొంది మనము నశించిపోయేలాగా చేస్తాయి. కనుక మనము ఈ లోకంలో బలవంతులుగా, శక్తివంతులుగా ఉండడం దేవుని చిత్తం. కనుక మన జీవితంలో ఎదురైన ప్రతి విషయాలను జయించాలి అంటే మనం ఎలాంటి శక్తిని పొందుకోవాలి అంటే పరిశుద్ధాత్మ శక్తిని మనము కలిగి ఉండాలి.
మనం అపోస్తుల కార్యగ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదివినట్లయితే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, మీరు యూదయ, గలిలయ, సమరయ, భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అన్నాడు. ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా దేవుని యొక్క మాటలను పరిశీలన చేస్తే, యేసు క్రీస్తు వారితోనే ఉన్నటువంటి పేతురు యేసయ్య గెత్సేమనే తోటలో అప్పగింపబడకమునుపు అంటాడు, ఇదిగో గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలన్నీ చెదరిపోతాయని రాయబడింది కదా. అలాగే ఈ రోజున కాపరి లాంటి నన్ను సైనికులు వచ్చి పట్టి బంధించినప్పుడు మీరందరూ కూడా భయపడి నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోతారు. అయినను నేను ఒంటరిని కాదు, నన్ను పంపిన తండ్రి నాతో ఉన్నాడు అని చెప్పిన వెంటనే పేతురు అంటాడు, ప్రభువా, ఇదిగో మిగిలిన ఈ పది మంది, అప్పటికి ఇస్కరియోతు యూదా సైనికుల్ని తీసుకురావడానికి వెళ్ళాడు. ఈ పది మంది నిన్ను వదిలిపెట్టినా కానీ నేను నీ కోసం చావనైనా చస్తానేమో కానీ నిన్నంటే నిన్ను వదిలిపెట్టను, నీవంటే ఎవరో తెలియదని మాత్రం చెప్పను అన్నాడు. మిగిలిన పది మంది కూడా యేసయ్యతో, అవును ప్రభా, మేము మీకోసం చావనైనా చస్తామేమో కానీ నిన్ను విడిచిపెట్టము అన్నారు. కానీ సైనికులు వచ్చి ఒకేసారి చుట్టుముట్టి యేసయ్యను బలవంతంగా పట్టుకునేసరికి వారికి ప్రాణహాని జరుగుద్ది అని ఎవరికి వారు యేసయ్యను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మూడు సార్లు పేతురు యేసయ్య అంటే ఎవరో నాకు తెలియదు, నా మీద ఒట్టు అని ఎన్నో అబద్ధాలు ఆడాడు. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నాడు, యేసయ్య గురించి ప్రకటిస్తే మేము నిన్ను చంపేస్తాము అంటే, ఆకాశము క్రింద ఇవ్వబడిన ఏ నామమున రక్షణ లేదు, కానీ యేసు క్రీస్తు వారి రక్తము ద్వారా, నామము ద్వారానే రక్షణ అని మేము ఏదైతే కళ్ళతో చూసామో, ఎవరి మాటలైతే చెవులారా విన్నామో, దేనినైతే మేము తాకి చూసామో దానిని చెప్పక మేము ఉండలేము అని ఖరాఖండిగా వారితో చెప్పాడు. ఈ రోజున మనము కూడా వెళ్ళిన ప్రతి చోట మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా అన్ని విషయాలలో దేవునికి సాక్షులుగా నిలబడాలి అంటే మన మానవ జ్ఞానం, బలం సరిపోదు, కానీ ఆత్మశక్తి మనకి కావాలి అన్న విషయం మనం తెలుసుకోవాలి.
మందిరం కట్టాలి అని ఇస్రాయేలీలు పునాది వేశారు. అది కొంచెంమంది శత్రువులు దాన్ని అబ్జెక్షన్ పెట్టి ఆఫ్ చేయించేశారు. ఇదిగో పర్మిషన్ కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు గడిచిపోయింది. పునాది ఎండకు ఎండి వర్షానికి తడిచి పాడైపోతూ ఉన్న సమయంలో ఇక మా బలము మా శక్తి ద్వారా ఇది జరగదు అని ఇస్రాయేలీలు యూదులందరూ కూడా నిరుత్సాహపడిపోయిన సమయంలో దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇది మీ శక్తి బలము ద్వారా కాదు గాని నా ఆత్మ ద్వారా ఈ కార్యమును చేస్తాను అని ఆయన వాగ్దానం చేశాడు. కనుక నీ బలము ద్వారా నీకున్న బంధు బలము అంతా నీతో కలిస్తే వారందరి శక్తి ద్వారా, నీకున్న ధనము ద్వారా, అధికారము ద్వారా జరగని, జ్ఞానము ద్వారా జరగని కార్యాలు ఏదైనా ఉంటే యేసయ్య దగ్గరకి నీవు వచ్చి, ప్రభువా ఇక నా వలన ఏమీ కాదు, నేను వట్టివాడను, నీ ద్వారానే ఇది జరగాలి అని మీకు అసాధ్యమైన విషయాలు దేవుడి దగ్గరకు తీసుకొస్తే నీకు ఏదైతే అసాధ్యమో దేవుని శక్తికి సమస్తము సాధ్యమే గనక ఆయన తన ఆత్మ ద్వారా సమస్త కార్యములు నీవు చేసేలా నీవు నీ ద్వారానే చేయిస్తాడు. ఇక మనం ప్రార్థనా శక్తిని కలిగి ఉండాలి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో నీతిమంతుని ప్రార్థన మనస్పూర్వకమైనదే, బహు బలమైనదై శక్తివంతముగా ఉంటుంది అని ఆయన మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతున్న ప్రతి ఒక్కరూ మనస్సులో మనస్సుతో మనము పాటలు పాడవచ్చు, ప్రార్థన చేయొచ్చు. అదే సమయమందు దేవుని ఆత్మ ద్వారా కూడా మనం అన్య భాషల్లో ప్రార్థన చేయడం, పాడి దేవుణ్ణి స్తుతించడం అనే సంగతులు మనకి దేవుడు తెలియచేస్తున్నాడు. కనుక ఆత్మలో ప్రార్థన చేయడము కూడా అది శక్తివంతమైనటువంటి ప్రార్థన. మన ప్రార్థనా జీవితం ఎలా ఉండాలి అంటే కీర్తనాకారుడు అంటాడు, ఆయన కీర్తనలో అంటాడు, యెహోవా యాజకులలో మోషే అహరోనులు ఉండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను అంటాడు. అంటే యాజకుడు అంటే ఎవరు అంటే ప్రజల యొక్క సమస్యలు విని ప్రజల పక్షముగా దేవుణ్ణి సమీపించి ప్రజల సమస్యలను దేవునికి వివరించేవాడు.
ప్రవక్త అంటే ఎవరు అంటే దేవుని సంగతులు విని దేవుని పక్షముగా దేవుని సందేశాన్ని మనుషులకు అందించేవాడు. అంటే మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే బైబిల్ చరిత్ర అంతటిలో అహరోను, మోషే, సమూయేలు లాంటి వారు చాలా మంచి ప్రార్థనా పరులై ఉన్నారు. వారు ప్రార్థన చేసి జవాబు పొందుకునేటటువంటి ఒక మంచి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నారు. ఈ రోజున ప్రతి ఉదయకాలము లేచిన వెంటనే దేవునితో సమయము గడపడము అనేది అది జయకరమైనటువంటి జీవితానికి సూచనగా ఉంటుంది. మనం మోషే యెహోషువను పిలిచి అంటాడు, యెహోషువ, అమాలేకీయుల మీదకి నువ్వు యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధపడు అన్నాడు. యెహోషువ కొంచెం మందిని సైనికులుగా కోరుకొని అమాలేకీయుల మీదకి యుద్ధము చేయడానికి వెళ్తే మోషే అహరోను హూరులను తీసుకుని ఒక ఎత్తైన కొండ మీదకెళ్ళి రెండు చేతులు దేవుని వైపు చాపి ఉంచాడు. మోషే దేవుని వైపు చేతులు చాపినప్పుడు ఇశ్రాయేలీలు గెలుస్తూ ఉన్నారు. మోషే ఎప్పుడైతే చేతులు బరువెక్కి కిందకి దింపుతూ ఉన్నారో ఇశ్రాయేలీలు ఓడిపోవడం అహరోను హూరులు గమనించారు. వెంటనే ఒక బండరాయిని తెచ్చారు. దాని మీద మోషేను కూర్చోబెట్టారు. ఒక పక్కన ఒక వ్యక్తి, మరొక పక్కన మరొక వ్యక్తి ఆ మోషే చేతులను ఆదుకుని దేవుని వైపు చాపి ఉంచారు. మనం ఈ ఎప్పుడైతే మోషే చేతులు దేవుని వైపు చాపబడి ఉన్నాయో ఇశ్రాయేలీలు అమాలేకీయుల మీద గొప్ప విజయాన్ని సాధించారు. ఈ రోజున మనం ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురైనా మనం అన్ని విషయాలలో జయము సాధించాలి అంటే మనకి కావలసింది మానవ బలము, జ్ఞానము, అధికారము కాదు, కానీ దేవుని సంపూర్ణమైన సహాయము, సహకారము మనకుంటే మనం వెళ్ళిన అన్ని పరిస్థితుల్లో కూడా జయము మనదే. అంటే దేవుని వైపు చేతులు చాపడం అంటే దేవుని సహాయము కోరుకోవడం, దేవుని మీద ఆధారపడడం అనే విషయాలను మనం అన్ని విషయాల్లో చేయగలిగితే ఈ ప్రార్థనా శక్తి ద్వారా మన జీవితంలో ఎదురైన ప్రతి సమస్యలను కూడా మనము జయించగలుగుతాం. అందుకనే ఐగుప్తు దేశంలో తెగులు పుట్టాలి అన్న మోషే దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించాడు. ఆ తెగులు ఆపాలి అన్నా సరే మోషే దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించినప్పుడు అతని ప్రార్థన వినిన దేవుడు తెగులును పుట్టించాడు, తెగులు ఆపమన్నప్పుడు ఆపాడు. కనుక మనము కూడా ప్రార్థించి జవాబు పొందుకునే ప్రార్థన శక్తిని ఈ లోకంలో కలిగి ఉండాలి. ఇక మనం హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం దేవుని వాక్యము సజీవమైనదై బలము గలదై రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి అది ప్రాణాత్మలను వేరు చేయుచు ఎముకల గుండా దాని మధ్యలో ఉన్న మూలుగుల గుండా ప్రయాణము చేస్తూ హృదయం యొక్క తలంపులను ఆలోచనలను పరీక్షించుచున్నది అంటాడు. అంటే దేవుని వాక్యంలో జీవముంది, దేవుని వాక్యంలో బలము శక్తి దాగి ఉంది. దేవుని వాక్యం రెండంచులు గల ఖడ్గము కంటే అది వాడిగా పనిచేస్తూ ఉంది. ఈ రోజున దేవుని వాక్యం మనం వినడం ద్వారా రక్షణార్థమైన జ్ఞానం కలిగిస్తుంది అని రెండో తిమోతి పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనం సెలవిస్తుంది. అంటే ఈ లోకంలో ఎంత గొప్ప విద్యను అభ్యసించినా అది చివరికి ఏదో ఒక ఉద్యోగం సంపాదించి ఆ ఉద్యోగం ద్వారా కొంచెం ఆదాయము సంపాదించడానికే ఉపయోగపడదు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకోవడం ద్వారా అది రక్షణార్థమైనటువంటి దైవికమైన జ్ఞానాన్ని ఇస్తుంది. ఆ దైవికమైన జ్ఞానం తెలివి కలిగిన వారు ఈ లోకంలో బలవంతులుగా శక్తివంతులుగా వారు జీవిస్తారు. ఉదాహరణకి యేసుక్రీస్తు వారు నలభై దినాలు పగళ్ళు రాత్రులు ఆయన ఉపవాసం ఉన్నప్పుడు నలభై దినాలు అనంతరం ఆయన ఆకలి కొని ఉండగా సాతాను యేసయ్య దగ్గరికి వచ్చి అంటాడు, ఇదిగో నీవు ఆకలి కొంటూ ఉన్నావు, నీవు దైవ కుమారుడు, నీకు వరాలు ఇవ్వబడిని గనక దేవుడు నీకిచ్చిన వరాలను నీ స్వార్థం కోసం వినియోగించుకో, ఈ రాళ్లను రొట్టెలగునట్లు చేసి నీవు నీ ఆకలి తీర్చుకోమని సలహా ఇచ్చింది. ఈ రోజున ఈ వాక్యాన్ని వింటున్న మీరు తెలుసుకోవలసిన సత్యం ఏంటి అంటే, ఈ రోజున అనేక మంది దైవజనులకు దేవుడిచ్చినటువంటి వరాలు దేనికి వినియోగిస్తున్నారు అంటే వారి స్వార్థం కోసం ఆస్తులను కూడగట్టుకోవడానికి వినియోగిస్తూ ఉన్నారు.
కానీ అది తప్పైనటువంటి పద్ధతి, అది పరిశుద్ధాత్మ నడిపింపు కాదు. కానీ అది ఏ నడిపింపు అంటే దెయ్యము యొక్క నడిపింపు అని మనం గ్రహించాలి. కానీ యేసుక్రీస్తు వారు వెంటనే అంటాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని చెప్పాడు. అంటే ఈ రోజున మనం కలిగి ఉండవలసింది ఆహారము ద్వారా వచ్చే శక్తిని కాదు, దానికంటే ప్రధానమైనది ఆత్మశక్తి. ఆత్మకు శక్తినిచ్చే జీవాహారమైన దేవుని వాక్యం అనే శక్తిని మనం కలిగి ఉన్నప్పుడు ఈ వాక్యపు శక్తి ద్వారానే మనము సాతానును జయించగలుగుతాం. రెండవదిగా అన్నాడు, ఎత్తైన గోపురం చూసి నీవు కిందకి దూకితే లక్షల మంది ప్రజలు దేవాలయంలోనికి వెళ్తున్నారు కదా, నీవు చేసిన సాహసాన్ని చూసి అనేక మంది నిన్ను దేవునిగా అంగీకరిస్తారు అని ప్రేరేపించాడు. వెంటనే యేసయ్య అంటాడు, నీవు నీ దేవుడైన యెహోవాను శోధించకూడదు, ఆయన రక్షిస్తాడో లేదో నేను చూస్తానని దూకూడదు అని ఆ ప్రేరణ ఎదిరించాడు. మూడవదిగా అన్నాడు, లోకము దాని మహిమ నా స్వాధీనంలో ఉంది, నాకు మ్రొక్కితే గనక వీటన్నిటినీ కూడా నీకు ఇస్తాను అన్నాడు. వెంటనే యేసయ్య అంటాడు, ఇదిగో నీ దేవుడైన యెహోవాకు మాత్రమే మొక్కాలి అని వాక్యం సెలవిస్తుంది. సాతానా పో అని గద్దించినప్పుడు సాతాను కొంతకాలం యేసయ్యను వదిలిపెట్టేసి, ఈ రోజున మన మనల్ని సాతాను ప్రేరేపిస్తూ ఉండగా సాతాను యొక్క శోధనను ప్రేరణను మనము జయించాలి అంటే దేవుని వాక్యమనే శక్తిని, ఖడ్గాన్ని మనము కలిగి ఉండాలి. ఇక మనం హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై మూడు నుండి మనం చదవగలిగితే, వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను వారు జరిగించిరి అని. ఇంకా మనం చాలా వాక్యాలు అందులో చూడవచ్చు. వాగ్దానాలను పొందిరి, సింహపు నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గదారము దారలను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలురైరి, అన్యుల సేనలను పారద్రోలిరి. అంటే విశ్వాసము ద్వారా జయించడం అంటే విశ్వాసానికి రెండు రూపాలు ఉన్నాయి. అంటే నాణానికి రెండు రూపాలు ఉంటాయి, రూప రూపాలు ఉంటాయి. నాణానికి రెండు రూపాలు ఉంటాయి, ఒక వైపున ఒకటి, మరొక వైపున మరొకటి.
అలాగే విశ్వాసానికి ఉన్న రెండు రూపాలు ఏంటి అంటే, ఒకటి విశ్వాసము ద్వారా జయించడం. అంటే వీళ్ళు విశ్వాసము ద్వారా ఏం చేశారు అంటే రాజ్యాలను జయించారు, నీతి కార్యాలను జరిగించారు, వాగ్దానాలను పొందుకున్నారు, సింహపు నోళ్లను సహితం వారు మూశారు, అగ్ని బలమును సహితం వారు చల్లార్చారు, అలాగే మృతులైన వారిని సహితం తిరిగి పొందుకున్నట్లుగా మనం చూడవచ్చు. ఇది ఒక విధమైన విశ్వాసం. రెండవ విశ్వాసం ఏంటి అంటే ముప్పై ఐదో వచనంలో మొదటిగా స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి, కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానము పొందగోరి విడుదల పొందనల్లక యాతన పెట్టబడిరి. అంటే ఒక విశ్వాసమేమో విశ్వాసము ద్వారా జయించడం, మృతులైన వారిని సహితం తిరిగి పొందుకోవడం ఒక విశ్వాసం. రెండవ విశ్వాసం ఏంటి అంటే మరి శ్రేష్టమైన పునరుత్థానం, అంటే దేవునితో ఉండే భాగ్యం కావాలి, ఇక ఈ లోకం శాశ్వతమైనది కాదు అని. ఇక్కడ మరణించిన వారిని పొందుకోవడం కంటే ఈ ఈ జీవితం తర్వాత దేవునితో ఉండే భాగ్యం గొప్పదని ఆ శ్రేష్టమైన పునరుత్థానం కోసం ఈ లోకంలో ఎదురైన అవమానాలను, నిందలను, హింసలను సహించడం, భరించడం అనేది మరొక విశ్వాసమై ఉన్నది. కనుక నాకు విశ్వాసం ఉంది అని మీలో కొంచెం మంది అనుకుంటే కొంచెం మంది మీకు కలిగిన విషయ విశ్వాసమును బట్టి జయించు వెళ్ళొచ్చు. మరి కొంచెం మందికి ఉన్న మరొక విధమైన విశ్వాసాన్ని బట్టి దేవుని కోసం శ్రమలను సహించి భరించి దేవుని కోసం సాగడం కూడా అది మరొక రూపమైనటువంటి విశ్వాసం. కనుక మనం ఈ లోకంలో దేవుని కోసం జయ జీవితాన్ని జీవించాలి అన్నా, లేక శ్రమలను, అవమానాలను, నిందలను, హింసలను భరించాలి అన్నా మనకు కావలసిన శక్తి ఏంటి అంటే విశ్వాసం అనేటటువంటి శక్తి కావాలి. మొదటి కొరింథీ పత్రిక ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో సిలువను గూర్చినటువంటి వార్త నశించుచున్న వారికి వెర్రితనముగా ఉన్నది, కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నది అన్నాడు. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగా ఉంది, కానీ రక్షింపబడుచున్న మనకి అది దేవుని శక్తి అయి ఉన్నది అన్నాడు. అంటే సిలువ ఈ రోజున చాలామంది ధరించిన ఉంగరంలో కనపడవచ్చు, వారు చేయించుకున్న బంగారపు గొలుసులో లేక సూత్రాల మీద సిలువ కనపడవచ్చు.
కొంచెం మంది మట్టితో, సుద్దతో, రాతితో, ఇనుముతో, వెండి బంగారాలతో సిలువను చేయించుకుంటూ ఉన్నారు. అది గుడి మీదో గుడి లోపల పెట్టుకోవడానికి. కానీ యేసయ్య లేని ఒట్టి సిలువకు గూర్చి నేను మాట్లాడటం లేదు. కానీ ఆ సిలువలో మరణించిన యేసయ్య నశించుచున్న వారికి వెర్రితనంగా కనపడుతున్నాడు. కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తిగా ఆయన ఉన్నాడు. ఎందుకంటే మనిషి పాపంలోను ఆ పాపము ద్వారా వచ్చే శిక్ష ఏంటి అంటే మరణించాలి. ఆ మరణం ఎలా వచ్చింది? దరిద్రతను తీసుకొచ్చింది. అంటే దేవునితో ఉండవలసిన మనం దేవునికి దూరమై దరిద్రులుగా మారిపోయాం. అలాగే మరణించాలి గనక వ్యాధి మనకి వచ్చింది. అలాగే ఆ వ్యాధి మెల్లమెల్లగా మనల్ని మరణానికి, అంటే అగ్ని ఆరని ఆత్మ చావని మరణానికి మనల్ని తీసుకుని వెళ్ళిపోద్ది. కనుక ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఎక్కడంటే సిలువలో మరణించిన యేసయ్య యొక్క రక్తం శక్తివంతమైనది. అది మన పాపాలను కడుగుతూ ఉంది. మనము దేవునికి దూరమై దరిద్రులమై ఉండగా మరలా దేవునితో కలిపి మనల్ని ఐశ్వర్యవంతులు చేస్తుంది. మనల్ని మరణానికి చేర్చడానికి వ్యాధి మనకి వచ్చి ఉండగా ఆ వ్యాధికి అది స్వస్థతను ప్రసాదిస్తూ ఉంది. అలాగే అగ్ని ఆరని ఆత్మ చావని అనే మరణం అనే శిక్ష నుండి మనల్ని తప్పించి నిత్య జీవానికి వారసులుగా చేస్తుంది. గనక సిలువను గూర్చిన వార్త బయట వారికి వెర్రితనంగా ఉండొచ్చు, కానీ దేవుని నమ్మిన మనకు అది అన్నిటికీ, పాపానికి, దరిద్రతకు, వ్యాధికి, మరణానికి నివారణ దొరికేటటువంటి అది దైవికమైన శక్తి అయి ఉన్నది. ఇక మనం రెండో తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయం ఏడో వచనాన్ని గనక మనం చూడగలిగితే, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు కలిగిన ఆత్మనే ఇచ్చాడు. అంటే ఇంకా ఎవ ఎలాంటి శక్తిని కలిగి ఉండాలి అంటే ఇంద్రియ నిగ్రహములు కలిగిన శక్తిని కలిగి ఉండాలి. పౌలు గారు అంటారు, నేను ఇతరులకు బోధించిన తర్వాత నేను భ్రష్టుడనైపోదునేమో అని నన్ను నేను నలగగొట్టుకుని లోపరుచుకుంటున్నాను అన్నాడు. అంటే ఈ రోజున ఎవరు ధన్యులు అంటే పట్టణాన్ని పట్టుకునేవాడు ధన్యుడా, మన్ మనస్సును స్వాధీనపరుచుకునేవాడు ధన్యుడా అంటే బైబిల్ గ్రంథం ఏమని చెప్తుంది అంటే, పట్టణమును పట్టుకొను వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకొనువాడే శ్రేష్ఠుడు. అంటే ఒక ఇంటికి ఒక పట్టణానికి ప్రాకారపు గోడ లేకపోతే ఆ పట్టణము ఆ ఇల్లు ఎలా అయితే నాశనమైపోద్దు, అలాగే తన మనస్సును స్వాధీనపరుచుకోలేని ప్రతి ఒక్కరూ కూడా వివిధమైన చెడు అలవాట్లకు బానిసమై నాశనానికి వెళ్ళిపోతాడు. కనుక మనం ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. అందుకనే యోబు అంటాడు, పరాస్త్రీని లేక ఇతర కన్యలను నేను చూడకుండానట్లు నా కన్నులతో నిబంధన చేసుకున్నాను అంటాడు. కీర్తనాకారుడు అంటాడు, ప్రభువా వ్యర్థమైనవి చూడకుండా నా కన్నులను త్రిప్పేయి అన్నాడు. అంటే మన కన్నులు మన స్వాధీనంలో ఉంచేలా చూసుకోవాలి. అలాగే ఒకే బొగ్గ నుండి మంచి నీరు చేదు నీరు ప్రవహించినట్లుగానే ఒకే నాలుక నుండి మంచి విషయాలు చెడు విషయాలు బయటకు వెళ్ళడానికి వీల్లేదు. ఇదే నాలుకతో దేవుణ్ణి స్తుతిస్తూ, ఇదే నాలుకతో దేవుని రూపంలో చేయబడిన వారిని శపించడానికి వీల్లేదు గనక నాలుకను స్వాధీనం పరుచుకోవాలి. ఇలా మనం అన్ని విషయాలలో ఇంద్రియ నిగ్రహాలను కలిగి మనం జీవించాలి. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు. నీ ప్రియ పిల్లలకు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉండగా వారు బలహీనులుగా నశించిపోవడానికి వీల్లేదు. బలవంతులై శక్తివంతులగునట్లు నీ ఆత్మశక్తితో, ప్రార్థనా శక్తితో, వాక్యమనే శక్తితో, అలాగే విశ్వాసం అనేటటువంటి శక్తితో, శిలువ శక్తితో, ఇంద్రియ నిగ్రహములు కలిగిన ఆత్మశక్తితో నీవు నింపి నీ బిడ్డలు నీ కోసం జయ జీవితాన్ని జీవించడానికి కృప చూపమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి రెండు వేల రూపాయలు, మూడు నెలలకి ఆరు వేల రూపాయలు, ఆరు నెలలకి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలింగ్లో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం ఐదు వేల రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.